సూర్యాపేట మండలం ఇమాంపేటలోని కస్తూరిబా గాంధీ మైనార్టీ బాలికల గురుకుల పాఠశాలలో స్ప్రెడ్ ఇండియా మరియు సువెన్ ఫార్మా సహకారంతో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా ఏడు లక్షల రూపాయల వ్యయంతో జరిగే ప్రహరీ గోడ ప్లే గ్రౌండ్ నిర్మాణానికి రాష్ట్ర tourism development corporation chairman Patel Ramesh Reddy శనివారం శంకుస్థాపన చేశారు.
సూర్యాపేట మండలం ఇమాంపేటలోని కస్తూర్బా గాంధీ మైనార్టీ బాలికల గురుకుల పాఠశాలలో స్ప్రెడ్ ఇండియా మరియు సువెన్ ఫార్మా సహకారంతో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా ఏడు లక్షల రూపాయల వ్యయంతో జరిగే ప్రహరీ గోడ ప్లే గ్రౌండ్ నిర్మాణానికి రాష్ట్ర tourism development corporation chairman Patel Ramesh Reddy శనివారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్ప్రెడ్ ఇండియా ద్వారా ఇమాంపేట కస్తూర్బా పాఠశాల విద్యార్థులకు తమ సొంత ఖర్చులతో పది లక్షల రూపాయల వ్యయంతో పరుపులను అందించామని అన్నారు. స్కూల్ బిల్డింగ్ ప్రహరీ గోడ ప్లే గ్రౌండ్ నిర్మాణానికి సహకరించిన సువెన్ ఫార్మా యాజమాన్యానికి ధన్యవాదములు తెలిపారు. పాఠశాల నందు అదనపు గదుల నిర్మాణం కోసం ఎస్టిమేషన్ రూపొందించి అనుమతి కోసం ప్రభుత్వానికి పంపిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు షఫీవుల్లా, వెలుగు వెంకన్న, ఎడ్ల గంగా భవానీ, నాయకులు ముదిరెడ్డి రమణారెడ్డి, గట్టు శ్రీనివాస్, జ్యోతి కరుణాకర్, రమేష్ నాయుడు, డాక్టర్ రామ్మూర్తి యాదవ్, కుంచం అంజయ్య, ధర్మానాయక్, వల్దాస్ దేవేందర్, నిమ్మల వెంకన్న, ఫరూక్, బైరబోయిన శ్రీనివాస్, విద్యాశాఖ అధికారి పూలన్, స్కూల్ స్పెషల్ ఆఫీసర్ నారాయణమ్మ, సువెన్ ఫార్మా ప్రతినిధులు పాల్గొన్నారు.
సూర్యాపేట మండలంలోని ఇమాంపేట గ్రామంలో ఉన్న కేజీబీవి స్కూల్లో ఏడు లక్షల రూపాయలతోటి కాంపౌండ్ వాల్ నిర్మాణం, గ్రౌండ్ నిర్మాణం, స్పోర్ట్స్ ఎక్విప్మెంటు ఇవన్నిటిని కూడా నిర్మాణం చేసుకోవడానికి ఈరోజు మేము శంకుస్థాపన చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించిన అధికారులు కానీ నాతో పాటు ఇక్కడికి నాయకులు కూడా అందరూ కూడా రావటం జరిగింది. ముఖ్యంగా ఇది దాతల సహకారంతో స్ప్రెడ్ ఇండియా కానివ్వండి, సువేన్ ఫార్మా నుంచి కానివ్వండి, తర్వాత యువాన్ యువాన్ అన్స్టాపబుల్ ఆర్గనైజేషన్ నుంచి ఏడు లక్షల రూపాయలు కూడా ముఖ్యంగా ఈ కేజీబీవి మైనార్టీకి సంబంధించిన స్కూల్, ఇందులో గతంలో వన్ ఇయర్ బ్యాక్ వచ్చినప్పుడు ఇక్కడ వసతుల లేమి బాగా కనపడటం, దాని తర్వాత నేను మాకున్న ముఖ్య నాయకులందరం కూడా దీన్ని దత్తత తీసుకొని అంచెలంచెలుగా ఇక్కడికి కావాల్సిన ముఖ్యంగా బెడ్స్ కానివ్వండి, బోర్డ్స్ కానివ్వండి, లైట్స్, ఫ్యాన్స్ కూడా ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్న తర్వాత దీనికి ముఖ్యంగా కాంపౌండ్ వాల్ లేక, ప్లే గ్రౌండ్ లేక పిల్లలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి మరి మేము మా సొంతంగానే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మరి దీనికి సహకరించిన ముఖ్యంగా సువేన్ ఫార్మాకు సంబంధించిన అధికారులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ ఒక బిల్డింగ్ ఒక ఎనిమిది రూమ్ల షార్టేజ్ కూడా, బిల్డింగ్ షార్టేజ్ ఉంది, సరిపోవట్లేదు. మరి దానికి ఒక ఎస్టిమేట్ కూడా చేయించినాం. అటు దాతల సహకారం కానీ లేదంటే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇది కూడా శాంక్షన్ చేయించి ఈ మైనార్టీకి సంబంధించిన కేజీబీవీలో పూర్తి స్థాయి సౌకర్యాలను ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటామని తెలియజేస్తాం. మరి దీనిని తొందరలోనే కట్టి ఇదంతా కూడా మరి అందుబాటులోకి తీసుకురావాలని కోరుకుంటూ, మరి దీనికి సహకరించిన మా మేడం పూలం గారికి కానివ్వండి, ప్రిన్సిపాల్ గారికి కానివ్వండి, నాతో పాటు వచ్చిన డాక్టర్ రామ్మూర్తి గారికి, షఫీ గారికి, అందరి నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.